Hi hello welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి నేను మీ ముందుకి మీకు ఏం చెట్టు కనిపిస్తుంది తెలుస్తుంది కదా, మునగ చెట్టు అనమాట. అవన్నీ మునగ పూలు, మునగ చెట్టుకు వస్తాయి కదా పూలు ఇవి. ఇప్పుడు ఈరోజు మనము మునగ పూతతో ఫ్రై అనమాట. ఇట్లా కాయలు వచ్చినట్టయితే వదిలేయండి, మునగ పూత కొయ్యొద్దండి. కాయలు లేకుండా ఉంటాయి కదా అవి. మునగ పూత, మునగ అదే మొగ్గతో సహా పువ్వు మొగ్గ రెండు కలిపి మొత్తం కోసేసుకోండి. చూసారు కదా, ఫ్రెష్గా చెట్టు నుంచి అలానే పూత తెచ్చుకొని వెంటనే చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. లేకపోతే పూత అనేది వాడిపోతుంది అనమాట. సో అందుకోసము మీరు పూత కోసుకునేటప్పుడు కొన్ని వాడిపోయి ఉంటాయి, కొన్ని బాగుండవు కదా, అవి చూసి నిదానంగా పువ్వులు ఫ్రెష్గా ఉండేవి తెచ్చుకోండి. చూసారా ఎంత బాగుందో మునగపూత చూసేదానికి. కానీ హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అన్నమాట మునగాకు, మునగ పూత, మునక్కాయలు తినడం వల్ల. సో నేనైతే ఇలా మునగపూత అంతా తీసుకొని వచ్చాను. మునగపూత తీసేటప్పుడు చిన్న చిన్న కాడలు కూడా ఉంటాయన్నమాట. అవన్నీ మనం రిమూవ్ చేసేయాలి, మొత్తం కాడలు కూడా తీసేయాలి. చిన్న మొగ్గలు ఉన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ వాడిపోయినవి, ఎక్కడైనా ఎండిపోయినవి పువ్వులు ఉంటే మాత్రం తీసేసుకోండి. ఇలా మొత్తం మునగ పూత, మునగ మొగ్గలు అన్నీ నీట్గా ఇవన్నీ దానికి కొమ్మలు ఏం లేకుండా నీట్గా తీసేసుకోవాలన్నమాట. ఏం ఉండకూడదు, కొమ్మలు మొత్తం సపరేట్ చేసేసుకొని పువ్వులు దాంట్లో మొగ్గలే ఉండాలన్నమాట. ఇవన్నీ అలా తీసుకొని నీట్గా తీసేసుకోవాలి. ఉన్నాయి కూడా. ఇంకా చాలామంది అయితే ఇవి పువ్వును మునగాకు కలిపి చేస్తారన్నమాట ఫ్రై. అలా అలా చేసుకోవచ్చు. కానీ ఈ మునగ పూత ఒక్కటి సపరేట్గా చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను చూసారు కదా, కాళ్ళన్నీ సపరేట్ చేసేసాను. మునగ పూత, మునగ మొగ్గే ఉందన్నమాట. సో ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అందులో కొద్దిగా వాటర్ వేసుకొని బాగా వాటర్ బాగా కడుక్కోవాలన్నమాట. అంటే చెట్టు మీద అక్కడ చిన్న చిన్న పురుగులు అట్లా తిరుగుతూ ఉంటాయి కదా, సో అవంతా నీట్గా మొత్తం పిండేసుకోవాలి. వాటర్ లేకుండా బాగా నీట్గా కడుక్కొని వాటర్ లేకుండా అంతా పిండేసి ఆ పూత మొగ్గ మొత్తం సపరేట్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం వాటర్లో బాగా నీట్గా కడిగేసేసుకోండి. అంతా తీసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకోవాలన్నమాట. మొత్తం వాటర్ ఏం లేకుండా బాగా పిండేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి నేనైతే మట్టి కళాయిలో చేస్తున్నానండి. ఆల్మోస్ట్ ఇప్పుడు అన్నీ నేను మట్టి కుండలు, మట్టి కళాయిలే వాడుతున్నాను అనమాట. మనం హెల్త్ చూసుకోవాలి కదా, సో అందుకోసం మట్టి కళాయి అంతా కడిగి వాటర్ వాటర్ వేసి బాగా క్లీన్ చేసేసుకున్నాక అందులో నేను రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా
కొద్దిగా ఉద్దిపప్పు, కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయలు, నేను ఆవాలు కూడా వేసానండి. ఆవాలు, ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ ఉంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు,
వెల్లుల్లి రెబ్బలు ఇవి మాత్రం కొద్దిగా చితక్కొట్టి వెల్లుల్లి రెబ్బలు వేయండి, లేకపోతే కనుక అవి పగిలి ఆయిల్ మొహం మీద పడే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో అవి మాత్రం కొద్దిగా చితక్కొట్టుకొని వెల్లుల్లివి రెబ్బలు వేసేసేయండి. ఇవి వేసి ఇవి బాగా వేగనివ్వాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మునగపూత కడిగి రెడీ పెట్టుకున్నాం కదా, ఈ మునగపూత అంతా ఇప్పుడు ఈ మిశ్రమంలో వేసేసుకోవాలి. ఇవి వేసుకొని ఆయిల్ అయితే కరెక్ట్ సరిపోతుంది అనమాట. ఈ మునగపూత మొత్తం వేసేసుకొని ఆయిల్లో బాగా ఆయిల్లో బాగా కలుపుకోవాలన్నమాట. ఇవి మునగపూత అంతా ఆయిల్లో బాగా కలిసిపోయి ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత బాగా ఇవి ఆయిల్లో పట్టిన తర్వాత ఇప్పుడు అందులో వన్ టేబుల్ స్పూన్ కొద్దిగా తక్కువ కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి కొద్దిగా పసుపు పసుపు యాడ్ చేసుకొని ఇవి రెండు బాగా కలిసేలా కలుపుకొని మొత్తం నీట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నిదానంగా మనం అది సిమ్లో పెట్టేసుకొని, సిమ్ హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మాడిపోతాయి. సో సిమ్లో పెట్టేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ are six minutes ఉడకనిస్తే అయినా బాగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఆవిరికే ఉడికిపోతుంది. ఒక సిక్స్ మినిట్స్ తర్వాత చేసి చూస్తే చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, మొత్తం పువ్వు అనేది మెత్తగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు మనం వచ్చేసి ఇప్పుడు మనం అందులోకి పొడి ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి కొబ్బరి పొడి అనమాట. ఫస్ట్ అయితే కొబ్బరి తీసుకున్నాను. ఇది నేను ఇంట్లో మనం కొబ్బరి టెంకాయ కొడతాం కదా, ఆ టెంకాయ చెప్పు ఉంటే గిన ఇలా తురుము పట్టేసి మనము ఇంట్లో ఆరబెట్టుకుంటే వైట్గా ఉంటుంది, రెడ్గా కూడా మాడదనమాట. అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నేను కొబ్బరి వచ్చేసి మూడు టేబుల్ స్పూన్ కొబ్బరి తీసుకుంటే one and half tablespoon నువ్వులు, వెల్లుల్లి రెబ్బలు పది, కారం పొడి మేము ప్రిపేర్ చేసింది కొద్దిగా కారం ఎక్కువ ఉంది, సో అందుకోసం one and half tablespoon వేసాను కారము, కొద్దిగా సాల్ట్. ఇవి మామూలుగా మనం చపాతీలో కూడా వాడుకోవచ్చు, ఇందులేకనే కాకుండా, అందుకే నేను సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ వేయకుండా కూడా చేసుకోవచ్చు, అది మీ ఆప్షన్ అనమాట. సో మిక్సీకి వేసిన ఇక్కడ మరీ మెత్తగా కాకుండా అలా కొద్దిగా పలుకు పలుకుగా వేసేసుకున్నా. ఇప్పుడు ఈ మనం పొడి ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ పొడిని మనం మునగపూతలో వేసుకోవాలన్నమాట. చూసి వేసుకొని మీకు ఎంత పడుతుందో, ఆల్రెడీ మీరు సాల్ట్ వేసారు అందులో, ఇంకా కారం ఒకటి కావాలి కాబట్టి సో ఇదైతే పొడి అనేది చూసి వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. నేను కరెక్ట్గా దీంట్లో రెండు టేబుల్ స్పూన్లు వేసాను ఫుల్గా, సో బాగా సరిపోయింది. మునగపూతకి టేస్ట్ కూడా బాగా వచ్చిందన్నమాట. చపాతీలేకైనా కానీ మునగపూత, ఇంకా మనము పప్పు అన్నం లేకి రసం అన్నం లేకి చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పు అన్నం లేకి సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. చపాతీలు కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఎవరన్నా ఈ మునగ పూతతో ఫ్రై కింద చేయకుండా తాలింపు చేసుకోకుండా ఉంటే ఒకసారి ట్రై ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, నేను ఫైనల్ ఫైనల్లీ సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను అనమాట. ఇదైతే వేడి వేడిగానే మేము పప్పు అన్నంలోకి తినేసాము, చాలా టేస్టీగా ఉంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.